అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా కొద్దిసేపటి క్రితం నుంచి కూడా ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళల ఖాతాల్లోకి 18,750 రూపాయలు, ఇక ebc nestam పథకం ద్వారా 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఓసీ కులాలకు సంబంధించినటువంటి మహిళల ఖాతాల్లోకి 15,000 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయండి. ఇక ఇప్పటికే మనకు చాలా మలుపులు తిరిగింది ఈ ysr cheyutha మరియు ebc nestam ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు అనేది, జగనన్న విద్యా దీవెన డబ్బులు మనకు ఎన్నో మలుపులు తిరిగి చివరికి ఈ ఒక్కరోజు మాత్రమే పర్మిషన్ అయితే ఇవ్వడం జరిగింది ఎన్నికల కమిషను. ఈ ఒక్కరోజు మాత్రమే మనకు డబ్బులు అయితే పడతాయి, తిరిగి మళ్ళీ కూడా ఈ తేదీ నుంచి డబ్బులు అయితే జమ చేస్తామని ఏపీ ఎన్నికల కమిషన్ అయితే స్పష్టం చేసింది. ఇక మన ఏపీలో సోమవారం రోజున మనందరం కూడా ఎన్నికలు ఓట్లు వేయాల్సి ఉంటుంది. ఇక మంగళవారం రోజు నుంచి మనకు ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంటుంది జూన్ 4 వరకు. ఇక ఎన్నికలు వేసినటువంటి తర్వాత ఓట్లు వేసిన తర్వాత 21 రోజులకైతే మనకు రిజల్ట్స్ అయితే వస్తాయంటే ఫలితాలు అయితే వస్తాయి. అప్పటి వరకు కూడా మనందరం కూడా మనం వేచి ఉండాల్సిందే. అప్పటి వరకు కూడా మనకు ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుంది కాబట్టి ఎటువంటి కొత్త పథకాలు అమలు కావు. ఈ నేపథ్యంలో మనకు ఈ ysr cheyutha మరియు ebc nestam పథకాలకు సంబంధించిన డబ్బులను జమ చేసుకోవడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు ఎన్నికల కమిషన్ ఈ ఒక్కరోజు అయితే పర్మిషన్ ఇచ్చాయి. ఇక తిరిగి మళ్ళీ కూడా ఈ తేదీ నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతాయి. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఇక్కడ స్క్రీన్ పైన నేను చూపిస్తున్నా కదా చేతి గుర్తుతో, ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, కిందనే ఉంది, లైక్ చేసేయండి. అలాగే తెలిసిన బంధువులకు స్నేహితులకు పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియోని షేర్ చేసేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి వీడియోను చివరి వరకు చూసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే మనకు గత మార్చి 7వ తారీఖున మహిళల ఖాతాల్లోకి ఈ ysr cheyutha కింద నాలుగో విడత 18,750 రూపాయలను అయితే విడుదల చేశారు. ఇక ఈ డబ్బులు విడుదల చేసినప్పటికీ కూడా మహిళల ఖాతాల్లోకి అమౌంట్ అనేది జమ కాలేదు. కేవలం వారం రోజులు మాత్రమే జమ అయింది. ఇక తర్వాత నుంచి డబ్బులు పంపిణీ అయితే ఆగిపోయింది. ఇక మార్చి 16వ తారీఖు నుంచి ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చేసింది. ఇక జూన్ 4 వరకు కూడా ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుంది కాబట్టి ఎటువంటి పథకాల డబ్బులను విడుదల చేయలేమని స్పష్టమైతే చేసిందనమాట ఎన్నికల కమిషను. అయినా కూడా మేము ఎన్నికల కోడ్ అనేది రాకముందే ఈ డబ్బులు విడుదల చేసాం కాబట్టి ఈ ysr cheyutha కానీ, ebc nestam కానీ, జగనన్న విద్యా దీవెన ఈ మూడు పథకాల డబ్బులు మహిళలకైతే జమ కావాల్సింది. ఇక ఈ మూడు పథకాల డబ్బులు కూడా మేము ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్నా కూడా మేము డబ్బులు అయితే జమ చేయడం జరిగింది ఎన్నికల కోడ్ కంటే ముందే. కాబట్టి ఈ డబ్బులు మీరు అమలు చేయడానికి అంటే జమ చేయడానికి అనుమతి ఇవ్వాలని ఎలక్షన్ కమిషన్ కోరితే ఎలక్షన్ కమిషన్ అయితే అనుమతి నిరాకరించింది. ఈ విషయాన్నంతా కూడా మీకు అందరికీ కూడా చెప్పాను, మరొకసారి చెప్తాను. ఎలక్షన్ కమిషన్ అనుమతి నిరాకరించడంతో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే హైకోర్టులో అయితే కేసు వేసింది. ఇక నిన్నటి రోజున హైకోర్టులో మనకి ఈ కేసు పైన అయితే వాదనలు జరిగాయి. ఇక ఇన్ని రోజులు కూడా జమ చేయకుండా ఎందుకు ఉన్నారని హైకోర్టు అయితే అధికారులను ప్రశ్నించింది. ఇక అధికారులు అయితే ఎలక్షన్ కోడ్ అనేది రావడం వల్ల ఎలక్షన్ కమిషన్ అనుమతి ఇవ్వకపోవడంతో మేము జమ చేయలేదని చెప్పడం జరిగింది. ఇక ఎలక్షన్ కమిషన్ కూడా ప్రశ్నించిన హైకోర్టు ఖచ్చితంగా ఈ డబ్బులను జమ చేయండి అని చెప్పడం జరిగింది. ఇక హైకోర్టు ఆదేశాలతో ఎన్నికల కమిషన్ ఏంటంటే ఈ ఒక్కరోజు మాత్రమే, ఈరోజు 10వ తారీఖు, ఈ ఒక్కరోజు మాత్రమే డబ్బులు జమ చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చింది. ఇప్పుడు ఆల్రెడీ డబ్బులు పడుతూ ఉన్నాయి. మనకు ఇంకా డబ్బులు పడినట్టు ఎవరు కూడా ఇంకా చెప్పలేదు, అంటే కామెంట్స్ కూడా ఇంకా చేయలేదు. కాబట్టి ఈరోజు ఒక్కరోజు మాత్రమే పర్మిషన్ ఇచ్చింది ఎలక్షన్ కమిషన్. మీకు కనుక ఈరోజు కనుక డబ్బులు పడుంటే ఒకసారి మీరు కామెంట్ చేయండి, ఏ జిల్లా అని, ఏ జిల్లా వారికి డబ్బులు పడిందని కామెంట్ చేస్తే మిగిలిన వారికి కూడా చెప్పడానికి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడానికి బాగుంటుంది. అంతే తప్ప ఏదో నేను ఏదో అబద్ధాలు చెప్తున్నాను, ఫేక్ న్యూస్ చెప్తున్నాను, మళ్ళీ స్టార్ట్ చేసావు ఇది ఏదైనా అనకండి. మీకు తెలియాలనే చెప్తున్నాను. ఈరోజు మనకి ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి ప్రభుత్వం నుంచి ఈరోజు ఒక్కరోజు ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా కూడా ఎన్నికల కమిషన్ కూడా మనకు అవకాశం అయితే ఇచ్చింది. ఒక్కరోజు డబ్బులు అయితే పడుతున్నాయి. ఒకవేళ ఈరోజు కనుక కూడా డబ్బులు మీకు జమ కాకపోతే, ఈరోజు కూడా మీకు డబ్బులు అనేది పడకపోతే నేరుగా మీకు సోమవారం రోజున మనందరం కూడా ఓట్లు వేయాలి. సోమవారం రోజున ఎన్నికలు అయిపోతాయి. సోమవారం ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కూడా పోలింగ్ అనేది జరుగుతుంది. మనందరం కూడా బూతులకు వెళ్ళి ఓట్లు వేసి మనకు మన కొత్త కొత్త నాయకుల్ని ఎన్నుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. కాబట్టి కొత్త ప్రభుత్వము లేకపోతే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని మళ్ళీ కూడా ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మనకు తప్పకుండా ఆ రోజు సోమవారం రోజున ప్రతి ఒక్కరు కూడా ఓటు అనేది వేయండి. ఇక ఈ ఓట్లు అయిపోతాయి. మళ్ళీ 14వ తారీఖు నుంచి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో రైతులు కానీ మహిళలు కానీ, మహిళలకైతే ముఖ్యంగా ఈ జగనన్న విద్యా దీవెన ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు అయితే రావాలి. అలాగే మనకు ysr cheyutha 4వ విడత 18,750 రూపాయలు రావాలి. ఇక ebc nestam 15,000 రావాలి. ఈ డబ్బులంతా రావడానికి ఈరోజు అయితే పడుతూ ఉన్నాయి. మీకు ఏ జిల్లా వారికైనా డబ్బులు పడుంటే కామెంట్ చేయండి. ఒకవేళ పడకపోయినా కూడా కామెంట్ చేయండి, పడలేదనేసి తప్పుగా అనుకోవద్దు. కామెంట్ చేస్తే మిగిలిన వారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి బాగుంటుంది. ఇక పడినా పడకపోయినా కూడా ఏ జిల్లా అనేది కామెంట్ చేయండి. ఇక 14వ తారీఖు నుంచి మళ్ళీ కూడా జమ చేస్తాము. ఈరోజు ఒకవేళ మీకు డబ్బులు పడకపోయినా కూడా మీరు కంగారు పడాల్సిన పని లేదు, మీరు ఇబ్బంది పడాల్సిన పని అంతకంటే లేదు. ఇక ఎందుకంటే హైకోర్టు అయితే పక్కా ఆధారాలతో చెప్పింది, ఈ ఒక్కరోజు జమ చేసి రేపటి నుంచి మళ్ళీ కూడా ఆపేసి 14వ తారీఖు నుంచి కూడా మళ్ళీ పంపిణీ చేయండి అని హైకోర్టు అయితే ఎన్నికల కమిషన్ అయితే ఆదేశించింది. ఇక మనకు ఫలితాలకు రేపు సోమవారం ఓట్లైనా కూడా మళ్ళీ 21 రోజులు అయితే మనకు టైం ఉంది ఫలితాలు రావడానికి, ఎన్నికల ఫలితాలు రావడానికి. జూన్ 4వ తారీఖున ఓట్లు లెక్కిస్తారు. ఆ రోజు ఎవరు గెలిచారు, ఏ పార్టీ గెలిచింది, ఏ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుందని తెలిసిపోతుంది. అప్పటి వరకు కూడా ఎన్నికల కోడ్ ఉంటుంది కాబట్టి అప్పటి వరకు మహిళలను ఇబ్బంది పెట్టడం ఉద్దేశం లేక హైకోర్టు ఏంటంటే ఎన్నికల కమిషన్కు మనకు ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. తప్పకుండా 14వ తారీఖు నుంచి ఈ ఒక్కరోజు జమ అవుతాయి. ఈ ఒక్కరోజు జమ కాకపోయినా పర్వాలేదు, ఇబ్బంది లేదు. పడని వారు ఇబ్బంది పడాల్సిన పని లేదు. మళ్ళీ కూడా తిరిగి 14వ తారీఖు నుంచి కూడా మీకు డబ్బులు అయితే పడతాయి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని ఈ 14వ తారీఖు నుంచి వచ్చేటువంటి డబ్బులు అయితే తీసుకోండి. 14వ తారీఖు నుంచి కేవలం 6 రోజుల పాటు కూడా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందని కూడా మరొకసారి అయితే చెప్పడం జరిగింది. ఇక జూన్ నెలలో పెన్షన్ పంపిణీలు అయితే మనకు బ్రహ్మాండంగా జరుగుతాయండి. ఇక కొత్త ప్రభుత్వం వస్తే కనుక ఎవరైతే వృద్ధులు, వికలాంగులు, వితంతువులు ఉన్నారో వారందరికీ కూడా మనకు 3 నెలలకు అంటే ఏప్రిల్, మే, జూన్ 2 నెలల రూపాయలు 2 నెలలకు కలిపి 1000 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తామంటున్నారు టీడీపీ పార్టీ వాళ్ళు. ఈ 2000 రూపాయలతో పాటు జూన్ నెలలో ఇచ్చేటువంటి 4000 పెన్షను, 6000 రూపాయల పెన్షన్ అయితే అందుతుందన్నమాట. ఈ విధంగా పెన్షన్లకు సంబంధించి కూడా అప్డేట్స్ అయితే రావడం జరిగింది. అలాగే మహిళలకు కూడా కొన్ని కొత్త పథకాలను అయితే యాడ్ చేయడం జరిగింది. ఈ పథకాల డబ్బులు కూడా పెంచడం అయితే జరిగింది. ఈ పథకాల డబ్బులు కూడా వస్తాయన్నమాట. కాబట్టి ఈ విధంగా మనకు అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు డబ్బులు పడినా పడకపోయినా ఈరోజు ఏ జిల్లా వారు అనేది కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.